హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ నేతి బీరకాయ పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే దీన్ని కార్తీక మాసంలో తప్పకుండా ఒక్కసారైనా తినడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచిదండి ఈ కార్తీక మాసంలో తింటే. ఈ విధంగా లేతగా ఉన్న నేతి బీరకాయలను తీసుకోవాలి. వీటికి పైన చెక్కు అది తీయాల్సిన అవసరం లేదు. శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం పెద్ద ముక్కలలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా లేతగా ఉన్నాయి చూసి తీసుకోవాలండి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిర్చి మనకి కారాన్ని బట్టి చూసుకోవాలి. 2 టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి కళాయి పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పచ్చిమిరకాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి పక్కకు తీసుకొని అదే కళాయిలో మన బీరకాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. వీటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా కూడా ఏం కాదండి, చాలా త్వరగానే మగ్గిపోతాయి. వీటిల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది నేతి బీరకాయల్లో, అందుకని చెప్పేసి చాలా త్వరగానే మగ్గిపోతాయి. మనం చట్నీకే కాబట్టి ముక్కలు పెద్దగా ఉన్నా ఏం పర్లేదు, ఇలా కోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. టమాటాలు చింతపండు వేసుకోవడం వలన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసి ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలాగా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఎగిరిపోయే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. చింతపండు వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతుంది, చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. మనకి పసుపు వేయడం వల్ల ఈ పచ్చడి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది పసుపు వేసుకోవడం వల్ల. ఇవి వేసుకొని మొత్తం బాగా మగ్గేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకొని ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది కొంతమంది కార్తీక మాసంలో తింటారు, కొంతమంది తినరు అండి, ఎవరిష్టం వాళ్ళది. మీరు తినకపోతే వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ టమాటాలు బీరకాయ ముక్కల మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మనకి కొంచెం ఆ బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు అలా కనిపిస్తూ ఉండేలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని దీనికి ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి.
ఈ పచ్చడి మనకి రైస్లోకైనా, దోశల్లోకైనా, అలాగే గుంట పునుగుల్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత మనం పోపు పెట్టుకోవాలి కదా, దానికోసం ఆయిల్, పోపు గింజలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ గిన్నెలోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే మన పచ్చడి అనేది కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన పచ్చడి రైస్లో వేసుకొని తినడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ బీరకాయ పచ్చడికి ఈ బీరకాయ పచ్చడికి టేస్ట్ చాలా తేడా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. ఇది పద్దాకు దొరకదు మనకి, ఎక్కువగా ఈ కార్తీక మాసంలోనే దొరుకుతుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.